ఎన్టీ రామారావుకి భారతరత్న ఇవ్వడం అనేది ఆయన్ను గౌరవించడం కాదు దేశాన్ని గౌరవించుకోవడం జాతిని గౌరవించడం తప్పకుండా భారత భారతరత్నం వచ్చే వరకు వదిలిపెట్టం సాధిస్తామని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా ఇది నా ఒక్కడి ఆకాంక్ష కాదు తెలుగుదేశం పార్టీ ఆకాంక్షే కాదు తెలుగు జాతి ఆకాంక్ష భారతదేశంలో ప్రజల ఆకాంక్ష అని మీకు తెలియజేస్తున్నా అందుకని ఈరోజు ఈ సందర్భంగా మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ఆ మహనీయుని బాటలో పయనిద్దాం ఆయన స్ఫూర్తి మనలో ఉంది ప్రపంచంలోనే తెలుగు జాతిని నెంబర్ వన్ గా చేసే బాధిత నాది జూయిష్ కాదు ఇంకొకరు కాదు తెలుగు జాతి అవుతారు భారతదేశంలో నెంబర్ వన్ గా ఆంధ్రప్రదేశ్ని తయారు చేసుకోవాలి దానికి కూడా మీరు అందరూ సంకల్పం చేయాల్సిన అవసరం ఉంది భారత దేశ గౌరవాన్ని పెంచుదాం తెలుగు సత్తా చాటుదాం ఒకప్పుడు స్వాతంత్ర సమరోత్సవా సమ ఆ స్వాతంత్రం కోసం పోరాడితే ఆ రోజంతా కూడా మన వాళ్ళందరినీ మనం గుర్తుపెట్టుకున్నాం రాబోయే రోజుల్లో భారతదేశం అభివృద్ధి అయినప్పుడు ఆ అభివృద్ధిలో ప్రధానంగా మనం ఉండి దేశం గర్వించే రాష్ట్రంగా దేశం గర్వించే జాతిగా తెలుగు జాతిని మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది భవిష్యత్తు తయారు చేసుకోవాల్సిన అవసరం ఉంది అది ఎన్టీఆర్కి మనం ఇచ్చే ఘనమైనటువంటి నివాళులని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మనం ఏదో ఉపన్యాసాలతో కాదు ఎన్టీఆర్ వారసులం మనం ఆయనకు ఆయన కుటుంబమే కాదు తెలుగు జాతి ఎన్టీఆర్ వారసత్వం అలాంటి జాతిని ముందుకు తీసుకపోవాలంటే మేము కొంతమంది పనిచేయడమే కాదు మీరందరూ కూడా పైకొచ్చినప్పుడు సమిష్టిగా కలిసి పనిచేసినప్పుడు ప్రపంచంలో నెంబర్ వన్ జాతిగా తయారు చేసినప్పుడు అదే ఎన్టీఆర్కి ఘనమైనటువంటి నివాళి దానికి సభ శ్రీకారం చుడుతుంది తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా నేను ఓటే హామీ ఇస్తున్నా ముఖ్యమంత్రిగా ఓటే హామీ ఇస్తున్నా ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో తెలుగు జాతిని అంతర్జాతీయంగానే కాదు ప్రపంచంలోనే నెంబర్ వన్గా గా నిలబెట్టే బాధ్యత మేము తీసుకుంటాం మీరు కూడా ముందుకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా అప్పుడు శాశ్వతంగా మనం ఎన్టీఆర్ వారసులం అని చెప్పి ఘనంగా చెప్పుకునే పరిస్థితి వస్తుంది దానికి శ్రీకారం చూడదా అని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి టీడి జనార్దన్ని ఏదైతే ఈరోజు ఇక్కడ ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ చాలా బ్యూటిఫుల్గా చేశారు ఒక పక్క సావనీ తెచ్చారు ఇంకో పక్కన ఈరోజు చాలా యూట్యూబ్ కూడా పెట్టామన్నారు ఎన్టీఆర్ రామారావు గారి పేరంటే మీరు ఏది పెట్టినా అది హార్ట్ కేక్ మారిగా అమ్ముడుపోయే పరిస్థితి వస్తుంది దాంట్లో అనుమానమే లేదు అది ఆ నాయకుడి యొక్క చరిస్మా అలాంటి మహానాయకుడికి మళ్ళా ఒకసారి మనం గుర్తు చేసుకొని మనం అందరం కూడా స్ఫూర్తిదాయకంగా ముందుకు పోవాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ మళ్ళీ చెప్తున్నా స్వర్ణాంధ్రప్రదేశ్ మన కళ అది సాధించే శక్తి ఉంది సామర్థ్యం ఉంది దాన్ని ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి మన దగ్గర ఉంది స్ఫూర్తి మన దగ్గర ఉందని ఇంట్లో పడుకుంటే కష్టం దీనికి హార్డ్ వర్క్ కూడా చేయాల్సిన పని లేదు ఒకప్పుడు మడకలు దున్నేవాళ్ళం బస్తాలు మోసేవాళ్ళం శారీరక కష్టం చేసేవాళ్ళం ఇప్పుడు నేను హార్డ్ వర్క్ చేయమనడం లేదు స్మార్ట్ వర్క్ చేయమంటున్నా ఇప్పుడు చాలా ఈజీ అయిపోయింది పని కూడా మీ దగ్గర సెల్ ఫోన్ ఉంది సెల్ ఫోన్తోనే పనులు చేసే పరిస్థితి వస్తూ ఉంది ఇంట్లో కూర్చుంటే ప్రపంచం మొత్తం పనిచేసే పరిస్థితికి వస్తున్నాం ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించే పరిస్థితికి వస్తున్నాం అవన్నీ నేర్పించే బాధ్యత నాది దాన్ని ఉపయోగించుకునే బాధ్యత మీదని అప్పుడే ఎన్టీఆర్కి మనం స్ఫూర్తిదాయకమైన నివాళులర్పించు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి వచ్చిన మిమ్మల్ అందరినీ పేరు పేరున అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాం Zohar and TR. Zohar and TR. Thank you.